నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. శత్రువుల ద్వారా మన నుంచి లాక్కున్న మన వస్తు సంపద లేదంటే ఇతర విలువైన వస్తువులు శత్రువులే మనకి తీసుకొచ్చి ఇస్తారా అంటే ఇస్తారండి. అది ఎప్పుడు సాధ్యం అంటే మన జాతకంలో అలాంటి గ్రహస్థితులు ఉండాలన్నమాట. అలాంటి గ్రహస్థితులు ఏమై ఉండాలో ఒకసారి పరిశీలిద్దాము. మనకి ముఖ్యంగా తెలుసుకోవాల్సింది మూడు గ్రహాల గురించి. రెండవ ఇంటి అధిపతి అన స్ట్రాంగ్గా ఉండాలి, బలంగా ఉండాలన్నమాట. బలంగా ఉండటం ఏంటంటే చెప్తాను నేను. తర్వాత కుజుడు, తర్వాత ఆరో ఇంటి అధిపతి సిక్స్త్ హౌస్ లార్డ్. ఈ మూడు కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట శత్రువుల నుంచి డబ్బు రావడానికి. సో ఇప్పుడు రెండవ ఇంటి అధిపతి స్ట్రాంగ్గా ఉండాలి అంటే మన జ్యోతిష శాస్త్రంలో చాలా విషయాలు తెలుపుతాయి స్ట్రాంగ్గా ఉంటుందా లేదా అని చెప్పి ఒక ఒక గ్రహము. సో ఈ వీడియో కోసం నేను స్ట్రాంగ్గా ఉంటాము అంటే ఏంటంటే ఉచ్చులో ఉన్నట్టుగా తీసుకుంటున్నాను అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మేష లగ్నం అనుకోండి, నీకు రెండో రెండో ఇంటి అధిపతి ఎవరు? ఇక్కడ వృషభ రాశి కదా రెండో ఇల్లు, అంటే దీని అధిపతి ఎవరు? శుక్రుడు కదా. శుక్రుడు స్ట్రాంగ్గా ఉండాలంటే ఉచ్చులో ఉండాలి, అంతే కదా. శుక్రుడు ఇక్కడ ఉండాలనుకుందాం కాసేపు. ఇప్పుడు ఈ శుక్రుడికి గనక కుజుడితో కానీ లేదంటే ఆరో భావాధిపతితో కానీ సంబంధం ఏర్పడితే వారు తమ శత్రువుల మీద విజయం సాధించి వారి సంపదలు డబ్బులు తెచ్చుకుంటారని అర్థమవుతుంది అనమాట. అలానే ఫర్ ఎగ్జాంపుల్ కుజుడు ఇక్కడ ఉండాలనుకుందాం, అంటే కుజుడు దృష్టి పడుతుంది కదా శుక్రుడి మీద. తర్వాత కుజుడు ఇక్కడ ఉన్నాడు అనుకుందాం కన్యారాశిలో, అప్పుడు కూడా డైరెక్ట్గా దృష్టి పడుతుంది కదా. తర్వాత కుజుడు ఇక్కడ ఉన్నాడు అనుకుందాం సింహరాశిలో, అప్పుడు కూడా కుజుడు దృష్టి పడుతుంది కదా అష్టమ దృష్టితో శుక్రుడి మీద. సో ఇలా ఏ విధంగా అయినా సరే కుజుడు కుజుడికి దృష్టి కనుక పడుతుంటే శుక్రుడి మీద, రెండో భావాధిపతి మీద, ఆ వ్యక్తికి తమ శత్రువు మీద విజయం సాధించి వారి ద్వారా తను కోల్పోయిన డబ్బుని విలువైన వస్తువుల్ని వెనక్కి తీసుకుంటాడని చెప్పొచ్చు అనమాట. ఇప్పుడు రెండో ఎగ్జాంపుల్లో సింహలగ్నం తీసుకుందాం. సింహలగ్నానికి రెండో రెండో అధిపతి ఎవరు? బుధుడు కదా. ఆ బుధుడు స్ట్రాంగ్గా ఉండాలి అంటే బుధుడు ఉచ్చులో ఉండాలి, అంటే సొంత ఇంట్లో ఉండాలి, ఇక్కడ కన్యారాశిలో ఉండాలి. ఇప్పుడు ఈ కన్యారాశిలో ఉన్న ఉచ్చ పొందిన బుధుడిని ఆరో ఇంటి అధిపతి అయిన శని చూస్తున్నాడు అనుకోండి, ఇక్కడ మకర రాశి కదా, అంటే శని శని చూడాలి. ఫర్ ఎగ్జాంపుల్ శని ఇక్కడ ఉన్నాడు అనుకోండి, శని చూస్తున్నాడు మూడో దృష్టితో చూస్తున్నాడు కదా. శని ఇక్కడ ఉన్నాడు ఇక్కడ ఉన్నాడు అనుకుందాం, ఆయన కూడా చూస్తున్నాడు కదా శని. తర్వాత శని ఇక్కడ ఉన్నాడు అనుకుందాం, ధనుసు రాశిలో ఉన్నాడు అనుకుందాం, ఆయన పదో దృష్టి చూస్తున్నాడు కదా బుధుడిని. కాబట్టి రెండో భావాధిపతి చాలా బలంగా ఉండాలి. ఈ వీడియో కోసం నేను బలంగా ఉండటమంటే ఉచ్చులో ఉన్న రెండో భావాధిపతిని తీసుకుంటున్నాను. ఆ భావాధిపతి కనుక కుజుడితో కానీ ఆరో భావాధిపతితో ఎవరో ఒకరితో కానీ సంబంధం ఏర్పడితే, సంబంధము అంటే వారు రెండవ భావాధిపతి బలంగా ఉన్న రెండవ భావాధిపతిని చూడాలన్నమాట, వీక్షించాలి. అలా కనుక చూస్తే కుజుడు కానీ ఆరో భావాధిపతి కానీ బలంగా ఉన్న రెండవ భావాధిపతిని ఆ వ్యక్తికి తన శత్రువుల మీద విజయం సాధిస్తాడు. అలానే వారు కోల్పోయిన ధనం శత్రువుల ద్వారా తిరిగి సంపాదించుకుంటారని అర్థమవుతుంది అనమాట. మీకు కనుక ఈ విశ్లేషణ నచ్చితే లైక్ చేయండి ఈ వీడియోని, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి, అలానే మీ బంధుమిత్రులతో కూడా షేర్ చేయండి. ఉంటానండి. ఓం.